సో నెక్స్ట్ క్వశ్చన్, ఐసీటీ వనరులకు ప్రత్యామ్నాయాలు ఏంటి? ఫస్ట్ వన్ వికీలు, బ్లాగ్లు, సెకండ్ వన్ పోడ్కాస్ట్లు, third one web tools, fourth one పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆన్సర్ కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. అన్నీ కూడా వికీలు, బ్లాగ్లు, పోడ్కాస్ట్లు, వెబ్ టూల్స్ ఇవన్నీ కూడా మనకి ఐసీటీ వనరులకి ప్రత్యామ్నాయాలుగా వస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, స్కాఫోల్డింగ్ ను సూచించినది? First one Skinner, second one Gardner, third one Vygotsky, fourth one Bruner. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Vygotsky, third one is the right answer, Vygotsky. అసలు మేడం గారు స్కాఫోల్డింగ్ అంటే ఏంటి? బాహ్య సహాయాన్ని క్రమంగా వదిలేయడం ద్వారా విద్యార్థి ఒక సమస్యను పరిష్కరించుకోవడం, ఒక కృత్యాన్ని నిర్వహించడం, ఒక లక్ష్యాన్ని సాధించడానికి తోడ్పడే బోధనా పద్ధతి. అంటే బాహ్య సహాయాన్ని పూర్తిగా, అంటే వాడికి బాహ్య ఎవరైతే సహాయం చేయాలనుకుంటున్నారో వాళ్ళ నుంచి సహాయం తీసుకోకుండా విద్యార్థి తనకు తానే సమస్యను పరిష్కరించుకోవడం, అలాగే ఒక కృత్యాన్ని నిర్వహించడం, ఒక లక్ష్యాన్ని సాధించడంలో తోడ్పడే బోధనా పద్ధతిని మనము స్కాఫోల్డింగ్ అంటారు. దీన్ని సూచించినది వైగాట్స్కీ. ఈ వైగాట్స్కీ ప్రకారం పిల్లల్లో స్కాఫోల్డింగ్లో వివిధ దశలు అయితే ఉన్నాయి. అవి నెక్స్ట్ క్వశ్చన్లో మనం చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్, స్కాఫోల్డింగ్కి సహాయపడేవి? First one visual technology, second one virtual reality, third one నిజ జీవిత సంఘటనలు లేదా అనుభవాలు, ఫోర్త్ వన్ పైవన్నీ సహకరిస్తాయి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. పైవన్నీ కూడా సహకరిస్తాయి. విజువల్ టెక్నాలజీ, వర్చువల్ రియాలిటీ, నిజ జీవిత సంఘటనలు లేదా అనుభవాలు ఇవన్నీ కూడా మనకి స్కాఫోల్డింగ్కి సహకరిస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, సైబర్ చట్టంలోని అంశాలు ఏంటి? First one copyright, second one data privacy, third one credit card crimes, fourth one పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. Cyber చట్టంలో copyrights, data privacy, credit card crimes ఇవన్నీ కూడా మనము సైబర్ చట్టం క్రిందే తీసుకుంటాము. నెక్స్ట్ క్వశ్చన్, సైబర్ రక్షణలోని అంశాల్లో లేనిది ఏది? ఫస్ట్ వన్ అప్లికేషన్ రక్షణ, సెకండ్ వన్ ఇన్ఫర్మేషన్ రక్షణ, థర్డ్ వన్ నెట్వర్క్ రక్షణ, fourth one cyber terrorism. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. అప్లికేషన్ రక్షణ, సైబర్ రక్షణ, ఇన్ఫర్మేషన్ రక్షణ, సైబర్ రక్షణ, నెట్వర్క్ రక్షణ, సైబర్ రక్షణ. బట్ సైబర్ టెర్రరిజం అనేది రక్షణకు సంబంధించింది కాదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సాఫ్ట్వేర్ని గుర్తించండి. First one hacking, second one piracy, third one virus, fourth one text piracy. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. పైరసీ అనేది, వైరస్ అనేది ఒక సాఫ్ట్వేర్. ఓకేనా? వైరస్ అనేది ఒక సాఫ్ట్వేర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో దేని నివారణ కోసం ఏయుపిని అమలు చేయాలి? First one piracy, second one virus, third one ఏకాంత భగ్నం, ఫోర్త్ వన్ గ్రంథ చౌర్యం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer. ఏకాంత భగ్నం కోసం, ఏకాంత భగ్నం నివారణ కోసం ఏయూపీని అమలు చేయాలి. మేడం అయితే ఏకాంత భగ్నం అంటే ఏంటి? ఏకాంత భగ్నం అంటే వ్యక్తులు, వృత్తిదారులు, ఉపాధ్యాయులు లేదా విద్యార్థుల యొక్క సమాచారాన్ని సేకరించి ఎవరైతే దుర్వినియోగం చేస్తారో వారిని ఏకాంత భగ్నం అంటారు. సో దీన్ని నివారణ కోసం ఏయూపీని అమలు చేయడం అయితే జరుగుతుంది. ఏయూపీ అంటే authorised use policy, authorised use పాలసీని ఏయూపీ అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో షేర్ వేర్గా పిలిచేవి ఏవి? First one hacking, second one piracy, third one malware, fourth one freeware. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ఫ్రీవేర్లు, share వేర్గా పిలిచే వాటిని ఫ్రీవేర్లు అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయులు విద్యార్థులు అభివృద్ధి పరిచిన కళాకృతులు లేదా పనులు ఒక వరుస క్రమంలో ఫైల్స్ రూపంలో నిల్వ చేయబడినవి. First one rubric, second one దత్తాంశ నిర్వహణ, third one portfolio, fourth one database. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, portfolio. So next question, విద్యార్థుల నిర్మిత ప్రతిస్పందనల నాణ్యతను మూల్యాంకనం చేయడానికి ఉపయోగపడే స్కోరింగ్ గైడ్ ఏది? First one portfolio, second one rubric, third one దత్తాంశ నిర్వహణ, fourth one database. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer, rubric. మీకు అసలు ఈ రూబ్రిక్ అంటే ఏంటి, పోర్ట్ఫోలియో అంటే ఏంటి, అలాగే ఈ యొక్క దత్తాంశ నిర్వహణ అంటే ఏంటి అంటే ఏదైనా చెప్తాను చూడండి. విద్యార్థుల ప్రగతిని దీర్ఘకాలంగా మదింపు చేయడానికి అధీకృత మదింపు విధానాన్ని మనము పోర్ట్ఫోలియో అంటారు. ఇక్కడ ఇది ఆన్సర్ ఇచ్చాము కదా, సో దాన్ని మనము పోర్ట్ఫోలియో అంటాము. అలాగే విద్యార్థుల నిర్మిత ప్రతిస్పందనల నాణ్యతను మూల్యాంకనం చేయబడేది స్కోరింగ్ గైడ్ని రూబ్రిక్ అంటాం. స్కోరింగ్ గైడ్ మనకి రూబ్రిక్ అంటాం. అలాగే ఏదైనా సేకరించిన సమాచారాన్ని నియంత్రించే ప్రక్రియను దత్తాంశ నిర్వహణ అని అంటాము. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, స్కోరింగ్ రూబ్రిక్లోని సోపానాలని సూచించినది సూచించినది First one Vygotsky, second one Rebecca Albert, third one Rofka, fourth one Goodrich. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, గుడ్ రీచ్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా సేకరించిన సమాచారాన్ని నియంత్రించే ప్రక్రియ. First one portfolio, second one దత్తాంశ నిర్వహణ, third one rubric, fourth one case study. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. చెప్పాను already. Second one is the right answer. ఏదైనా సేకరించిన సమాచారాన్ని నియంత్రించే ప్రక్రియ దత్తాంశ నిర్వహణ. సో నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలల దత్తాంశ నిర్వహణ దీనిలో నిల్వ చేస్తారు. First one stock book, second one ledger, third one rubric, fourth one computer. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. కంప్యూటర్లో పాఠశాలల యొక్క దత్తాంశ నిర్వహణ అనేది నిల్వ చేస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్, అపెక్స్ అనేది ఒక first one blog, second one LinkedIn, third one forum, fourth one web page. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అపెక్స్ అనేది ఒక ఫోరం, అపెక్స్ అనేది ఒక ఫోరం. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో చర్చా వేదిక. First one LinkedIn, second one WhatsApp, third one Facebook, fourth one Google plus. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. గూగుల్ ప్లస్ ఒక చర్చా వేదిక అనేది Google plus. So next question, క్రింది వాటిలో online smart phone social networking media. First one Facebook, second one WhatsApp, third one Twitter, fourth one Google plus. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. Online smart phone social networking మీడియానే వాట్సాప్ అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ట్విట్టర్ పంపే మెసేజ్లో గరిష్టంగా ఉండవలసిన అక్షరాలు. First one one twenty, second one one thirty, third one one forty, fourth one one fifty. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. వన్ ఫార్టీ నూట నలభై అక్షరాలను మాత్రమే మనము పంపించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు బహుళ మాధ్యమ పాఠశాలను బోధించుటలో సరైన వరుస క్రమం. ఫస్ట్ వన్ పాఠం, slide, presentation, clip arts. Second one పాఠం, clip arts, presentation, slide. Third one పాఠం, skip, slide, clip art, presentation. Fourth one పాఠం, presentation, slide, clip arts. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ఉపాధ్యాయుడు బహుళ మాధ్యమ పాఠాలను బోధించుటలో సరైన వరుస క్రమం పాఠము, script, slide, clip arts, presentation. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఆన్లైన్ కోర్సులకు సరైన దానిని గుర్తించండి. ఫస్ట్ వన్, ఉపాధ్యాయుడు వృత్తిపరమైన ఎదుగుదల ప్రావీణ్యతకు అవసరము. బి, భారతదేశం ఇతర దేశాలు వీటిని అందిస్తున్నాయి. సి, కొన్ని విశ్వవిద్యాలయాలు వీటిని ఉచితంగా అందిస్తాయి. డి, కొన్ని కోర్సులు ఫీజుల ద్వారా అందిస్తాయి. First one A B D, second one B C D, third one A B C D, fourth one A C D. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, ఏబిసిడి. ఉపాధ్యాయులు వృత్తిపరమైన ఎదుగుదల ప్రావీణ్యతకి అవసరము. భారతదేశము ఇతర దేశాలు వీటిని అందిస్తున్నాయి. కొన్ని విశ్వవిద్యాలయాలు వీటిని ఉచితంగా అందిస్తాయి. కొన్ని కోర్సులు ఫీజుల ద్వారా అందిస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ కోర్సులకు సంబంధించి సరైనవి.